కొంతమంది డీసీఎం ఓనర్లు కావాలని తమ అసోసియేషన్ నిబంధనలకు విరుద్ధంగా కిరాయి వెళ్తున్నారని సిద్దిపేట లైట్ మోటార్స్ గూడ్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస్ ఆరోపించారు. ఈ మేరకు అసోసియేషన్ నిబంధనలు ఉల్లంఘించి లోడింగ్ అయిన వాహనాలను యూనియన్ నాయకులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వారు SSC న్యూస్తో మాట్లాడారు. అసోసియేషన్ నిబంధనలకు విరుద్ధంగా ఎవరూ కిరాయి వెళ్లినా అడ్డుకుంటామని హెచ్చరించారు. అలాగే వినియోగదారులు కూడా అసోసియేషన్ ద్వారా డీసీఎం కిరాయికి తీసుకోవాలని కోరారు. యూనియన్ ద్వారా కిరాయిలు అన్ని వాహనాలకు సీరియల్ నెంబర్ ప్రకారం వస్తాయని, దీంతో అందరి కుటుంబాలు బతుకుతాయని తమకు సహకరించాలని కోరారు.
తరపు నుండి మాట్లాడుతున్నాం. ఏమనగా సిద్దిపేటలోని ఒక సంస్థ అని మేము నిర్ణయించుకున్నాం. ఆ సంస్థలో ఒక 100 కుటుంబాలు ఉన్నాయి, 100 బండ్లు ఉన్నాయి. మా 100 బండ్లు కాకుండా కొందరు ఒక 7-8 మంది కలిసి అసోసియేషన్కు తోడ్పడకుండా చట్టవిరుద్ధంగా వాళ్ళు కిరాయిలు చేస్తున్నారు. మా అసోసియేషన్ని నష్టపెడుతున్నారు. ఒక 80 కుటుంబాలకు నష్టం జరుగుతుంది వారి వలన. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆఫీస్లో వచ్చి కలిసి ఐక్యతగా ఉండాలని మా యొక్క డిమాండ్.
గుడి అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాం. మేము ఒక 100 మంది మెంబర్స్ అందరం ఒక జాగాలో ఉన్నాము. ఒక 10 మెంబర్స్ అందరూ బయట ఉండి అందరినీ ఇబ్బంది చేస్తుర్రు. ఈ విధంగా అందరూ కలిసికట్టుగా ఉండాలనే ఉద్దేశంలో మేమందరము దీనికి సహకరిస్తున్నాము. 2005 నుంచి మా అసోసియేషన్ నడుస్తుంది. ఇది కొంతమంది వల్ల మా అసోసియేషన్ రన్ కాలేకపోతుంది. దానికోసం మేమందరము ఇదంతా చేయగలుగుతున్నాము. చాలా ఇబ్బంది చేస్తున్నారని మేము ఈ అసోసియేషన్ని ముందుకు సాగియాలని ఆలోచనతోటి అందరినీ కలిసికట్టుగా ఉందామనే ఆలోచన ఉన్నాము.